అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ విశ్వక్సేన్ న్యూమరాలజిస్ట్. చూడండి, ఈరోజు ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ సెక్టార్ గురించి తీసుకువచ్చానండి. అంటే మనం గతంలో కూడా చాలా రకాల డిఫరెంట్ సెక్టార్స్ గురించి మాట్లాడుకున్నాం. పొలిటికల్ కావచ్చు, అదేవిధంగా real estate, medicine, software, U P S C, ఇలా రకరకాల సెక్టార్ గురించి మాట్లాడుకుంటున్నాం. ఈరోజు ఒక ఇంపార్టెంట్ రోల్ అండి, అందరికీ అవసరమైన రోల్, ఇది సినిమా రంగం అండి. అంటే ఎంటర్టైన్మెంట్. ఎప్పుడైతే ఈ సినీ రంగంలోకి ప్రవేశించాలని కోరుకుంటున్నారో, ఇండస్ట్రీలో మంచి హైప్స్ని అందుకోవాలనుకుంటున్నారో, అటువంటి వాళ్ళు మీ డేట్ ఆఫ్ బర్త్లో ఎటువంటి నంబర్స్ ఉంటే మీరు రాణిస్తారు అనేది తెలుసుకుందాం. ఒక ముఖ్యమైన మూడు నంబర్లు కనుక మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉంటే హండ్రెడ్ పర్సెంట్ సినిమా రంగం పరంగా మీరు చాలా బాగా రాణిస్తారు. అసలు ఆ నంబర్స్ ఏంటో ఒకసారి చూద్దాం. చూడండి, సినిమా రంగంలో సక్సెస్ అవ్వాలి అంటే న్యూమరాలజీ ద్వారా ఎటువంటి నంబర్స్ కనుక ఉంటే మీరు సక్సెస్ అవుతారు. మెయిన్గా ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన నంబర్ అంటే ఇండస్ట్రీకి సంబంధించిన నంబర్ సిక్స్ అండి. సిక్స్ నంబర్ అనేది మనకు వీనస్ని రిప్రజెంట్ చేస్తుంది. సిక్స్ అంటే శుక్రుడు, శుక్రుడు అంటే కళలకు అధిపతి. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్లో గనక ఆరో నంబర్ ఉంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ ఏదో రకంగా సినిమా అవకాశాలు మీ వైపుకు రావడం జరుగుతుంది. సిక్స్ అంటే మనకు luxury, media, glamour, modelling, beauty ఇటువంటి విషయాల్లో కూడా మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది ఈ నంబర్. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్లో సిక్స్ నంబర్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు సినిమా వైపుకు వెళ్ళవచ్చు. అదేవిధంగా సెవెన్ నంబర్ అండి. సెవెన్ నంబర్ అనేది మనకు ఇన్నోవేటివ్ థాట్స్ని ఇస్తుంది. సెవెన్ చాలా చాలా ఇంపార్టెంట్ సినిమా రంగానికి. వీటితో పాటు టూ నంబర్ అండి. ఎక్కువ మంది రచయితలు కానివ్వండి, లిరిసిస్టు వీళ్ళంతా ఈ టూ నంబర్లో ఉంటారు. టూ నంబర్ అనేది మనకు క్రియేటివిటీని ఇస్తుంది, చంద్రుడు కాబట్టి క్రియేటివిటీ. సినిమా ఇండస్ట్రీ అంటేనే క్రియేటివ్ ఫీల్డ్. ఎప్పుడైతే మీ ఆలోచనల్ని ఉన్న జనరేషన్కి అనుగుణంగా అప్డేట్ అవుతూ మీరు క్రియేట్గా ఉంటారో అప్పుడు మీరు ఇండస్ట్రీలో ఎక్కువ కాలం నిలబడతారు. చాలామంది టాప్ యాక్టర్స్ కూడా కనుమరుగైపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే జనరేషన్కి తగ్గట్టు అప్డేట్ కాకపోవడమే. కాబట్టి అటువంటి థాట్స్ని ఇచ్చేది మీకు టూ నంబర్. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్లో ఈ త్రీ నంబర్స్ కనుక ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవుతారు సినిమా రంగంలో. అయితే మీ డేట్ ఆఫ్ బర్త్లో ఈ నంబర్స్ లేకపోతే మీరు ఎటువంటి నంబర్స్ ఉంటే మీరు అవకాశాలను మీ వైపుకు మీరు అట్రాక్ట్ చేసుకుంటారు అంటే, మీ డేట్ ఆఫ్ బర్త్లో ఈ నంబర్స్ లేకపోయినప్పటికీ కూడాను మొబైల్ నంబర్లలో గనక మీరు ఈ టూ సెవెన్ సిక్స్ని కనుక తీసుకోగలిగితే వెరీ వెరీ ఎక్సలెంట్ నంబర్స్ అండి. ఇవి చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఇటువంటి నంబర్స్ మీ మొబైల్లో వాడడం ద్వారా అవకాశాలు పెరుగుతాయి. చాలా మందికి అవకాశాలు తగ్గి ఉంటాయి చూడండి, ఈ త్రీ నంబర్స్ మిస్ అయి ఉంటాయి వాళ్ళ మొబైల్ నంబర్లలో. కాబట్టి డేట్ ఆఫ్ బర్త్లో ఈ నంబర్స్తో పాటు ఈ త్రీ నంబర్స్ కూడా మీ మొబైల్ నంబర్లో కనుక ఉంచుకుంటే ఇండస్ట్రీ పరంగా మీకు చాలా బాగా సక్సెస్ అందిస్తుంది ఈ నంబర్ సిక్స్ అనేది. సిక్స్ అంటే మనకు మెయిన్గా కళలకు సంబంధించింది. సినిమా ఫీల్డ్ అంతా గ్లామర్ మీదే ఆధారపడి ఉంటుంది. మీడియా రంగం కూడా వీటి కిందకే వస్తుంది. ఎక్కువ మంది బిహైండ్ కెమెరా ఉంటారు చూడండి, వాళ్ళంతా సెవెన్ నంబర్ సిరీస్లో ఉంటారు. ఎందుకంటే సెవెన్ అనేది కొత్త కొత్త ఇన్నోవేటివ్ థాట్స్ని ఇస్తుంది. డైరెక్టర్స్ కానివ్వండి, యాక్షన్ చేసేవాళ్ళు, యాక్షన్ ప్లాన్ అండి. సినిమా అంటేనే యాక్షన్, మీరు యాక్షన్ చేసి చూపించాలి, మీలో మూమెంట్ ఉండాలి. ఈ మూమెంట్ను కలిగించే నంబర్ ఏంటి? Two seven six. కాబట్టి వెరీ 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 ఇంపార్టెంట్ అండి. అదేవిధంగా మీ మొబైల్ నంబర్లో కూడా ఈ సినిమా రంగంలోకి రాణించాలనుకునే వాళ్ళు మీ మొబైల్ నంబర్ టోటల్ సిక్స్ ఉండేటట్లు చూసుకోవాలండి. ఎందుకంటే మనం గతంలో చాలా బాలీవుడ్ మూవీస్కి సంబంధించిన నేమ్స్ కూడా చూసాము, అవన్నీ సిక్స్లోనే ఉంటాయి. సిక్స్ is industry, శుక్రుడు కాబట్టి సినిమాలు కూడా మీరు గమనించండి, న్యాచురల్గానే శుక్రవారం రోజే రిలీజ్ చేస్తారు. సిక్స్ నంబర్కి సంబంధించిందే శుక్రవారం. శుక్రవారం అంటేనే మనీ, డబ్బు సంపదను ఆకర్షించేది ఫ్రైడే. కాబట్టి మొబైల్ నంబర్లు కూడా మీరు సిక్స్ నంబర్లో కనుక తీసుకోగలిగితే ఇండస్ట్రీస్ పరంగా చాలా చాలా హైప్ అందుకుంటారు, మంచి బ్రేక్ కూడా వస్తుంది. సిక్స్ నంబర్ అంటే మీ మొబైల్ నంబర్ టోటల్ కూడినప్పుడు ఫార్టీ టూ రావడం, అంటే ఫోర్ ప్లస్ టూ సిక్స్. అదేవిధంగా fifty one, five plus one six, అదేవిధంగా sixty, six plus zero six, అదేవిధంగా sixty nine, six plus nine sixty nine. ఇవన్నీ కూడా సిక్స్ నంబర్ సిరీస్లోకి రావడం జరుగుతుంది. అంటే forty two, fifty one, sixty, sixty nine ఇవన్నీ సిక్స్ నంబర్. మీ లైఫ్లో లగ్జరీస్ని అనుభవించాలంటే ఇండస్ట్రీస్ పరంగా మంచి మంచి అవకాశాలను మీ జీవితంలోకి అట్రాక్ట్ చేయాలి. మీరు నిరంతరము షూటింగ్స్లలో పాల్గొనాలి, మంచి మంచి మూవీస్లో, మంచి మంచి ప్రాజెక్ట్లో మీరు పాల్గొనాలంటే మీ డేట్ ఆఫ్ బర్త్లో సిక్స్ నెంబర్ని తప్పకుండా చూసుకోండి. వాటికి సపోర్టింగ్ నెంబర్స్ కూడా two seven six action plan అంటే యాక్టింగ్కి సంబంధించిన నంబర్స్. ఇవి మీకు చాలా చాలా బాగా హెల్ప్ అవుతాయండి. చాలామంది తెలుసో తెలియకో ఈ రంగాన్ని ఎంచుకుంటారు, కానీ మధ్యలో ఈ రంగంలో అవకాశాలు రాక జీవితంలో నార్మల్ స్థాయికి వచ్చి జీవిస్తూ ఉంటారు. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో ఈ మూడు నంబర్స్ మిస్ అయి ఉండడము.
Two seven six very very powerful అండి. యాక్షన్ ప్లాన్ అంటారు. యాక్షన్ బాగుంటేనే కదా సినిమా అనేది అద్భుతంగా ఆడేది. మీలో ఎంత టాలెంట్ ఉన్నా కూడాను మీరు యాక్షన్ చేయకపోతే ఉపయోగం ఏంటి? కాబట్టి యాక్షన్ సరిగా ఉండాలంటే యాక్షన్ ప్లాన్ ఉండాలి. యాక్షన్ ప్లాన్తో పాటు మీరు వాడుతున్న మొబైల్ నెంబర్ కూడా టోటల్ సిక్స్ వచ్చేటట్లు తీసుకోండి. ఎండింగ్లో కూడా సిక్స్తో కనుక ఎండ్ అయితే లాస్ట్ డిజిట్ చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సినిమా రంగంలో మీకు నేమ్ ఫేమ్ ఇవ్వాలి అంటే మీ డేట్ ఆఫ్ బర్త్తో పాటు మీ నేమ్ కూడా చాలా ప్రముఖ పాత్ర పోషిస్తుంది. మీ నేమ్ను కూడా టోటల్ సిక్స్ నెంబర్ వైబ్రేషన్లోకి చేంజ్ చేయగలిగితే వెరీ వెరీ ఎక్సలెంట్ ఉంటుంది. నలభై రెండో నంబర్లో కానివ్వండి, అరవై నంబర్ కానివ్వండి, అరవై తొమ్మిది, fifty one very very excellent అండి. యాభై ఒకటి అనేది మీకు సంపదను సృష్టించే నంబర్ కాబట్టి fifty one, five plus one six. Cinema రంగంలో మీకు రాజయోగం పట్టాలి, అద్భుతమైన అవకాశాలు ఆకర్షించి మంచి లగ్జరీ లైఫ్ని లీడ్ చేయాలని మీరు అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, మీ డేట్ ఆఫ్ బర్త్లో ఈ టూ సెవెన్ సిక్స్ నంబర్స్ ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఎటువంటి సందేహాలున్నా కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you very much.